శ్రీ విజేత సేవా సమితి వారి అంతిమ సంస్కార ఉచిత నూతన వాహన ప్రారంభోత్సవమునకు B J P state chief spokesperson Valluri Jayaprakash Narayana గారు మరియు వేదా సీడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తులసి ధర్మచరణ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీ విజేత సేవా సమితి అధ్యక్షులు చెరుకూరి శ్రీహరి గారు అధ్యక్షత వహించినారు. ఈ కార్యక్రమంలో ధర్మచరణ గారు ప్రసంగిస్తూ, ఈరోజు ప్రారంభమైన ఉచిత వాహన డ్రైవర్ నెలవారీ జీతం తమ సంస్థ ద్వారా చెల్లించుతామని సభాముఖంగా తెలియజేసినారు. వల్లూరి జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడుతూ, అంతిమ సంస్కారాలు చేయలేని పేదవారి అంతిమ సంస్కార ఖర్చులు తామే చెల్లిస్తామని తెలియజేసినారు. శ్రీహరి గారు మాట్లాడుతూ, శ్రీ విజేత సేవా సమితి భవన నిర్మాణమునకు ఆర్థిక సహాయం జయప్రకాష్ నారాయణ గారు చేసినారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు అడప మాణిక్యాలరావు గారు, ముప్పై ఒకటి డివిజన్ జనసేన అధ్యక్షులు షేక్ మధులాల్ గారు, ఆరు మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి బాదం శ్రీనివాసరావు గారు మరియు పెద్దలు పాండురంగారావు గారు, రమణమూర్తి గారు పాల్గొన్నారు.